జిల్లాకు సంబంధించి స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఆదిత్య కళ్యాణ మండపంలో అందరినీ సర్టిఫికేట్ తీసుకొని ఒక్కొక్కరి దగ్గర వెయ్యి రూపాయలు లెక్క తీసుకొని సర్టిఫికేట్లు తీసుకొని ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ఉద్యోగం పేరుతో కూడా లక్షలాది రూపాయలు వసూలు చేసినట్టు ఈరోజు వెలుగులోకి వస్తూ ఉన్నది. అంతేకాకుండా ఒక్కొక్కరి దగ్గర నుంచి యాభై వేలు, లక్ష, రెండు లక్షలు కూడా డబ్బులు తీసుకొని ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికి జరిగింది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండోది ఏమిటంటే ఈ స్మార్ట్ మీటర్ల పేరు మీద రెండు వేల ఐదు వందల మందిని రిక్రూట్మెంట్ చేశారు. అట్లాగే ఒక్కొక్కరికి ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై ఐదు వేలు జీతం ఇస్తామన్నారు. ఇరవై ఒక్క వెయ్యి అని చెప్పి ఇరవై ఐదు వేలు చెప్పి ఈరోజు పన్నెండు వేలకు మించి ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఉరివే ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. కాబట్టి ఏదైతే H R talent solution private limited ఉందో ఈ కంపెనీని వెంటనే రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఈ మేనేజ్మెంట్ను తక్షణమే కార్మికులు మోసం చేసిన మేనేజ్మెంట్ను అరెస్ట్ చేయాలని చెప్పి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. మొన్న ప్రొద్దుటూరులో వర్కర్లకు ఇరవై ఒక్క ఇరవై ఐదు వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇస్తే గొడవ చేశారు, ఆందోళన చేశారు. మేము సిఐటియుగా చెప్తా ఉన్నాం, ఎవరైతే ఈ హెచ్ఆర్ టాలెంట్ సొల్యూషన్ లిమిటెడ్లో పనిచేసిన వర్కర్లు ఉన్నారో వారిని అందరినీ సిఐటియుగా మేము వాళ్ళ వైపు నిలబడతాం, ప్రత్యక్షంగా వాళ్ళ కోసం పోరాటం చేస్తామని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ప్రభుత్వం దీని మీద సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిరుద్యోగులకు ఉపాధి లేక ఆశ చూపి డబ్బులు తీసుకొని జీతం ఇవ్వకుండా పని చేయించుకొని వెట్టి చాకిరీ చేసుకునే పరిస్థితి ఈ రోజు సరైంది కాదు. అట్లాగే స్మార్ట్ మీటర్లు ఈరోజు పేరు చెప్పి ప్రజల మీద భారాలు వేయడానికి నిరుద్యోగ యువతను వాడుకుంటున్నారు. ఇది సరైంది కాదు. కాబట్టి దీని మీద H R talent solution private limited మీద ప్రభుత్వం జోక్యం చేసుకొని విచారణ చేసి ఆ మేనేజ్మెంట్ తక్షణమే అరెస్ట్ చేసి కార్మికులు న్యాయం చేసి డబ్బులు కట్టిన వెంటనే ఇప్పించ ఇవ్వాలని చెప్పి ఇప్పించాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.